Hi friends, welcome to my channel G1K talks. మనం ఈరోజు కామారెడ్డి జిల్లా కేంద్రంలోని దగ్గరలో గల Kalojiwadi అనే విలేజ్లో మనం ఇక్కడ ఒక గార్డెన్కి వచ్చాము. ఇక్కడ ఈ యొక్క గార్డెన్లో ఒక 100 రకాల పండ్ల మొక్కలు ఇక్కడ ఉన్నాయి. దీన్ని సాగు చేస్తున్న రామానుజన్ అనే రైతుని మరిన్ని వివరాలు అడిగి మనం తెలుసుకుందాం. చెప్పండి అన్న, మీ యొక్క గార్డెన్లో ఉన్న మొక్కల గురించి మీరు ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఇది యాపిల్, మన రెగ్యులర్ యాపిలే. యాపిల్లో చాలా వెరైటీస్, అంటే డిఫరెంట్ వెరైటీస్, వాటర్ యాపిల్ అట్లాంటి రకరకాలు ఉంటాయి. ఇది మాత్రం రెగ్యులర్ మన కాశ్మీర్ యాపిలే. ఆల్రెడీ ఫ్రూట్స్ కూడా మనకు స్టార్ట్ అయినాయి. కొంచెం వాటర్ ప్రాబ్లం ఉండి సైజ్ అనేది చిన్నగా వచ్చింది, కానీ నెక్స్ట్ ఇయర్ అయితే కొంచెం ప్లాంట్ కూడా మెచ్యూరిటీ పెరుగుతుంది, అప్పుడు సైజు పెద్దగా వస్తుంది. చూడండి యాపిల్స్ ఇక్కడ మనకు స్టార్ట్ అయినాయి. ఇది బిర్యానీ ఆకు, మనం రెగ్యులర్గా వేసుకునేది. అయితే దీన్ని మనం తెంపి ఎండబెట్టిన తర్వాత దీని నుంచి మనకు స్మెల్ వస్తుంది. పచ్చి కూడా వేసుకోవచ్చు, కానీ స్మెల్ అయితే రాదు. అలానే రెడ్ తెల్లది, తెల్ల వైట్ కలర్ వస్తుంది. ఇక్కడ చూడండి ఫ్రూట్స్ వైట్ కలర్లో ఉంటాయి. ఇది చాలా మన బ్లాక్ జామున్ కంటే కూడా చాలా స్వీట్గా ఉంటుంది. ఇంకా అన్ని పండలేదు, ఇప్పుడు స్టార్ట్ అయినాయి. ఇది చాలా గుత్తులు గుత్తులు కాసింది. ఇది రోజ్ యాపిల్. ఇది మనకు ఫుల్ స్వీట్గా ఉండి రోజ్ ఫ్లేవర్ వస్తుంది. మనం గులాబీ పువ్వు తింటే ఎలా ఉంటుందో అదే ఫ్లేవర్ వచ్చి చాలా స్వీట్గా ఉంటుంది, బాగుంటుంది ఫ్రూట్. మనకు ఎక్కడైనా ఈజీగా పెరుగుతుంది, పెద్ద ప్రాబ్లం లేదు. మనకు అల్లనేరేడు ఫ్యామిలీకి దగ్గరగా ఉంటుంది. కొండ మామిడి అంటారు, మనం తినచ్చు డైరెక్ట్గా, మనకు మామిడికాయ ఎలా ఉంటుంది. కలకత్తాలో అయితే ఇది స్ట్రీట్ ఫుడ్ లాగా యూజ్ చేస్తారు. దీనికి సాల్ట్ చిల్లీ పౌడర్ కలిపి ముక్కలుగా చేసుకొని తింటారు. మ్యాంగో అంత పుల్లగా ఉండదు కానీ బాగానే ఉంటుంది.
చెర్రీ ఫ్రూట్
అయితే మనకి బ్రౌన్ కలర్ వస్తుంది పండిన తర్వాత. ఇంకా ఫ్రూట్స్ ఇంకా పండలేదు, ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఇవన్నీ ఎగ్జాటిక్ ప్లాంట్స్ అండి. మన ఏరియాలో కొంచెం కష్టంగా పెరుగుతాయి కానీ ఓకే పర్లేదు, బాగానే వస్తున్నాయి ఇప్పుడైతే. స్ట్రాబెర్రీ గువా అండి, ఇది రెడ్ కలర్ వస్తుంది మగ్గిన తర్వాత, రెడ్ స్ట్రాబెర్రీ అంటారు దీన్ని. ఇప్పుడు అయితే స్టార్ట్ అవుతున్నాయి, ఇప్పటివరకు చాలా కాసినాయి. దాల్చిన చెక్క మొక్క, మనకు మనం వంటలలో వేసుకునే దాల్చిన చెక్క దీన్ని బెరడు నుంచే తీస్తారు. దీన్ని బెరడు ఇప్పుడు స్క్రాచ్ చేసి చూసినా మనకు మంచి స్వీట్ ఫ్లేవర్లో మంచిగా ఉంటుంది. మనం ఒక మొక్క పెంచుకుంటే మనం రెగ్యులర్గా మనం ఫ్రెష్గా వాడుకోవచ్చు దీన్ని. బ్లాక్ మ్యాంగో, మనకు మ్యాంగో అనేది బ్లాక్ కలర్ వస్తుంది. దీని లీవ్స్ కూడా మనకు బ్లాక్ కలర్లో ఉండి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది చూడడానికి. ఆర్నమెంటల్ ప్లాంట్ లాగా కూడా బాగానే ఉంటుంది. ఇంకా ఫ్రూట్స్ ఇప్పటికి స్టార్ట్ కాలేదు.
ఇది పూస.
అరుణిమ మ్యాంగో అంటారు, మన ఇండియన్ డెవలప్డ్ వెరైటీ ఇది. మంచి పర్పుల్ కలర్లో వస్తుంది. ఇది చిన్నగా ఉంది, ఫీట్నర్ ఉంది మొక్క, కానీ ఫ్రూట్ అయితే వచ్చింది. చాలా ఫ్లవరింగ్ వచ్చింది కానీ నేనే తీసేసాను మొక్క చిన్నగా ఉందని. ఫ్రూట్ అయితే మనకి పర్పుల్ కలర్లో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది బాకుపారి ప్లాంట్ అండి. ఫ్రూట్స్ ఎల్లో కలర్లో మనకు చిన్నగా ఉంటాయి. ఇది స్వీటు సోర్ మిక్స్లో ఉంటుంది. ఒకసారి టేస్ట్ చేయండి.
డైరెక్ట్ తినేయచ్చా?
స్కిన్ తీసేస్తే అందులో పల్పు ఉంటుంది, మనకు సీడ్ కూడా ఉంటుంది.
బాగుంది, టేస్టీగా ఉంది. దీని పేరు ఏమన్నారు?
బాకుపరి. ఇది ఫారిన్ కంట్రీది, మనకు ఎగ్జాటిక్ ప్లాంట్.
బాగుంది,
ఇది ఆల్ స్పైస్ మొక్క. అంటే అన్ని స్పైసెస్ మనకు ఒకటే లీఫ్లో ఉంటాయి. మనం దీన్ని కర్రీలో కానీ రైస్లో కానీ వేసుకోవచ్చు. మనం ఇట్లా స్మెల్ చూస్తే తెలిసిపోతుంది. హ్యాండ్ లెమన్ అంటే మనకు బుద్ధిని చేతి వేలలాగా ఉంటాయి కాబట్టి దీని పేరు అదే పెట్టారు. అయితే కంప్లీట్ ఎల్లో కలర్ వచ్చిన తర్వాత మనం కట్ చేసుకొని స్కిన్తో సహా తినేయచ్చు, స్వీట్ ఉంటుంది. ఇది బుద్ధ హ్యాండ్ లెమన్ ఒక ఆల్రెడీ మనకు ఫ్లవర్స్ వచ్చి డ్రాప్ అయిపోయినాయి. ఇవి మనకు ఫ్రూట్స్ సెట్ అయిపోయినాయి. కాఫీ ఈ ఫ్రూట్స్లో వచ్చిన గింజల నుంచి మనం కాఫీ పౌడర్ తయారు చేసుకుంటాం. మన ఈ హాట్ క్లైమేట్లో కూడా బాగానే వస్తుంది. కొంచెం సమ్మర్లో డిస్టర్బెన్స్ అవుతుంది కానీ మళ్ళీ సెట్ అయిపోతుంది. ఇది ఫ్రూట్ ప్లాంట్. ఇది మెడిసినల్ ప్లాంట్. అయితే ఈ ఫ్రూట్ చాలా గల్లీ స్మెల్ ఉంటుంది. అసలు దీన్ని ఎవరు స్మెల్ చేయడానికి కుళ్ళిపోయిన వాసనతో ఉంటుంది. కానీ దీన్ని ఫ్రూట్ నుంచి ఫర్మెంటేషన్ చేసి జ్యూస్ తయారు చేస్తున్నాను నేను ఇప్పుడు. చాలామంది డాక్టర్లు కానీ చాలామంది కానీ దీన్ని రిఫర్ చేస్తున్నారు. మనకు యూట్యూబ్లో మంతెన సత్యనారాయణ సార్ గారి వీడియో చూడండి, దీని జ్యూస్ యొక్క ఉపయోగాలు ఏంటని ఆయన కూడా చెప్పిండు. దీని నుంచి ఫర్మెంటేషన్ చేసి జ్యూస్ కూడా నేను రెడీ చేస్తున్నా. నెక్స్ట్ ఫర్దర్ సేల్ కూడా పెడుతున్నా. యాపిల్ మొక్క, ఇది మన అన్నోన ఫ్యామిలీ అంటే సీతాఫల్ ఫ్యామిలీకి రిలేటెడ్గా ఉంటుంది. ఇది పండిన తర్వాత ఎల్లో కలర్ వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అయినాయి ఫ్రూట్స్.
ఇది స్టార్ ఫ్రూట్.
మొక్క ఇక్కడ చూడండి, ఫ్రూట్ వచ్చింది ఆల్రెడీ. చాలా వచ్చినాయి, అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఇది ఒకటే ఉంది. ఇది మనకు మంచి టేస్టీగా ఫుల్ వాటర్తో ఉంటుంది. ఒకసారి మీరు టేస్ట్ చేయండి.
బాగుంది. స్టార్ ఫుట్ అన్నారా?
Star fruit.
బాగుంది.
ఇది అంజీర్ మొక్క అండి. ఇది పూణే అంజీర్. దీంట్లో 3 రకాలు ఉంటాయి మనకు. మన దగ్గర పూణే అంజీరు, టర్కీ బ్రౌను, డయానా ఉంది. ఇది పూణేది. ఇది చాలా స్వీట్గా ఉంటుంది మనకు. డైరెక్ట్గా తినేయచ్చు. ఇది చాలా స్వీట్గా ఉంది. డయానా ఫిగ్ ఇంకా మనకు తేనె లాగా ఉంటుంది, ఇంకా చాలా స్వీట్గా. ఇది ఓలోసోపో ఫ్రూట్ అండి. దీన్ని జగ్గేరి ఫ్రూట్ అంటే బెల్లం లాగా ఉంటుంది, అందుకే దీన్ని జగ్గేరి ఫ్రూట్ అంటారు. ఇది one of the rare variety అండి. మన క్లైమేట్లో కూడా పెరుగుతుంది బాగానే, ఫ్లవరింగ్ కూడా వచ్చింది చాలా బాగా. మేము ఒక క్యాష్యూ అని పిలుస్తాం మనం ఇంగ్లీష్లో. అయితే ఈ ఫ్రూట్ నుంచి మనకు ఇక్కడ ఉన్న ఈ దీని నుంచి మనకు నట్ వస్తుంది. మనం కాజు అని పిలుస్తాం కదా, నట్ వస్తుంది. ఈ ఫ్రూట్ను మనం తినేయచ్చు. దీన్ని మనం కాల్చి పలగొట్టేస్తే మనకు దీనిలో నుంచి కాజు వస్తుందండి. ఇది కోకో ప్లమ్ అండి. కోకో అంటే మనకు కొబ్బరి లాగా మెత్తని గుజ్జు ఉంటుంది. ఇక్కడ చూడండి, ఫ్రూట్స్ వచ్చినాయి మనకి. ఇది చూడండి, ఇదండి కోకో ప్లమ్, కొబ్బరి లాగా మెత్తగా ఉంటుంది. టేస్ట్ చూడండి ఒకసారి, లైట్ స్వీట్ ఉండి మనకు
అవును, స్వీట్ ఎక్కువగా లేదు, కాకపోతే బాగుంది.
ఇది సూపర్ ఎర్లీ జాక్ అనే వెరైటీ. మనకు చాలా తొందరగా వస్తుంది. చెట్టు చిన్నగా ఉంది, గుత్తులు గుత్తులు కాసి దాన్ని ఆ ఫ్రూట్ వెయిట్కే చెట్టు బెండ్ అయిపోయింది. ఫ్రూట్ ఆరెంజ్ కలర్లో వస్తుంది. మనకు పలుపు అనేది మంచిగా ఉంటుంది స్వీట్. ఇది బ్లాక్ గ్రేప్స్ అండి. ఒక తీగ ఉంది. ఈసారి మనకు ఫ్రూట్స్ చాలా నచ్చింది. ఇవన్నీ బ్లాక్ కలర్లోకి వచ్చినాక మనకు స్వీట్గా ఉంటాయండి. ఇంకా రాలేదు, టైం పడుతుంది కొంచెం. చూడండి ఒకసారి. ప్యాషన్ ఫ్రూట్ అండి. ఇది మనకు పండిన తర్వాత పర్పుల్ కలర్ వస్తుంది. ఇది జ్యూస్ చేసుకోవడానికి ఉపయోగిస్తారు. దీన్ని మనం తెలుగులో కృష్ణ ఫలం అంటారు. ఇది తీగ క్రీపర్ అండి. మొత్తం అలా తీగ వారింది చూడండి. ఫ్రూట్ మాత్రం జ్యూస్ చేసుకుని తాగితే మనకు కూల్ డ్రింక్ మాజా దానికంటే కూడా బెటర్గా, చాలా బెటర్గా ఉంటుంది.
అంటే మ్యాంగో టైప్ ఆఫ్ ఫ్లేవర్ ఉంటుందా?
మంచి ఫ్లేవర్ ఉండి మనకు మాజా కన్నా కూడా చాలా బెటర్. మళ్ళీ ఫ్రెష్ జ్యూస్ తీసుకున్నట్టు ఉంటుంది, కెమికల్ ఫ్రీ. ఇది ఎల్లో వాటర్ మెలన్ అండి. అంటే అవుట్ సైడ్ ఎల్లో ఉంటుంది, ఇన్సైడ్ రెడ్డే ఉంటుంది. మంచిగా స్వీట్ బాగానే ఉంటుందండి. మనం రెగ్యులర్ అక్కడ తీసుకునేదేమో మనకు స్టోర్ అయి ఉంటుంది కాబట్టి వాటర్ పర్సెంట్ తగ్గుతుంది. దీంట్లో వాటర్ ఫుల్ ఉంటుంది, మంచిగా స్వీట్గా ఉంటుంది. చూడడానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఫ్రూట్. ఇది డ్రాగన్ ఫ్రూట్ ఫ్లవర్ స్టార్ట్ అవుతుందండి ఇప్పుడు. ఇది తైవాన్ పింక్ వెరైటీ. నా దగ్గర మొత్తం 20 వెరైటీస్ ఉన్నాయి ఇలా డ్రాగన్ ఫ్రూట్లో. ఇది తైవాన్ పింక్ వెరైటీ, మన ఏరియాకి మంచిగా సూటబుల్ ఉంటుంది. లోపల కూడా పల్పు పింక్ కలర్లో ఉండి మనకు మంచి స్వీట్ ఉంటుంది. ఇది ఫ్లవర్ ఓపెన్ అయిన తర్వాత మనకు ఫ్రూట్ అనేది సెట్ అయ్యి స్టార్ట్ అవుతుంది. ఇది రోజ్ మేరీ ప్లాంట్ అండి. మనకు బిర్యానీలలో దాంట్లో వేస్తారు. మంచి మెడిసినల్ ప్లాంట్, మంచి స్మెల్ కలిగి ఉంటుంది. ఒకసారి టచ్ చేసి మనం స్మెల్ చూసినట్టయితే ఎంత బాగుంటుంది అంటే చాలా స్వీట్ ఫ్లేవర్, మంచి మెడిసినల్ ప్లాంట్ రోజ్ మేరీ అంటారు. బిర్యానీలో వాడుకోవచ్చు మనం. వాటర్లో దీన్ని మన వాటర్లో నీళ్ళల్లో ఏమంటారు వేడి చేసుకొని, వాటర్లో వేసుకొని వేడి చేసుకొని మనం తాగినట్టయితే కూడా చాలా డిసీజెస్కి, షుగర్ కానీ డయాబెటీస్ కానీ మంచి పనిచేస్తుంది.
కలుపుకొని స్మెల్ బాగుంది.
టచ్ చేస్తే అయిపోయింది. దీని స్మెల్ అనేది చేతుల నుంచి పోవడానికి కూడా కొంచెం టైం పడుతుంది. దీని వెరైటీ ఏంటంటే పంప్కిన్ లెమన్, పంప్కిన్ లాగా వస్తుంది మనకి. రెండు కాయలు కాసి దీని బరువుకు చెట్టు కింద పడిపోతుంది. సేమ్ పంప్కిన్ లాగానే ఉంటుంది షేప్ అనేది. అండి మనకు సోంపు ఫ్లేవర్లో ఉండి స్వీట్గా ఉంటుంది. మనం తిన్న తర్వాత కానీ ఏదైనా తీసుకున్న తర్వాత మనం దీన్ని ఒక ఆకు తింటే మనకు స్వీట్గా ఉంటుంది, డైజెస్ట్ అవుతుంది, చాలా స్వీట్గా ఉంటుంది లీఫ్.
సోంపు ఫ్లేవర్లో కనిపిస్తుంది.
తినండి, స్వీట్గా ఉంటుంది. ఫ్లేవర్ సోంపు తిన్నట్టే ఉంటుంది. నామ్డాక్ my gold mango, ఇది మంచి కమర్షియల్ వెరైటీ. మనకు ఫ్రూట్ అనేది ఫుల్ మొత్తం గోల్డ్ కలర్లోకి వచ్చేస్తుంది. మ్యాంగో టేస్ట్లో ఉండే పులుపు లేకుండా మొత్తం కంప్లీట్గా స్వీట్గా ఉంటుంది. ఇక్కడ కొంచెం కాయలు ఉన్నాయి, కలర్ అనేది ఇక్కడ వచ్చేసింది. మొత్తం పండే వరకు మొత్తం గోల్డ్ కలర్లో వచ్చేస్తుంది మనకి.
ఏంటండి ఇది? ఇంకా మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయ్యి బాబాయ్ బాబాయ్, అలాగైతే ఎలాగండి? ఇప్పుడు చేసేయండి. దాని పక్కనే ఒక గంట కూడా ఉంటుంది, మెల్లగా దాన్ని నొక్కేయండి.